Friends, good morning. జై ఇన్సాన్. పొద్దు పొద్దున్నే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు మీ సోదరుడు Bairi Naresh ఏం రాస్తున్నాడు అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, ఇక్కడ ఎవరెవరైతే ఆదివారం రోజు జనవరి ఐదో తేదీన హైదరాబాద్లో జరిగే సావిత్రిబాయి పూలే జయంతి మరియు విద్యా విజ్ఞాన సదస్సుకి ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలకు వస్తానని నాకు మెసేజ్ పెట్టారో వాళ్ళందరి పేరు, వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళు ఏ మండలము, ఏ జిల్లా, ఏ ప్రాంతము, హైదరాబాద్ అయితే ఏ ఏరియా నుంచి అనేది నీట్గా రాస్తూ ఉన్నాను. దాదాపు రెండు వందల మంది తమ పేరును నమోదు చేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. గుప్పెడు మందితో ఇక్కడ వరుసగా నించొని కార్యక్రమం చేయాలనుకున్నాం, కానీ గంపెడు మందితో యాభై ఏడవ రూములో ఇంటర్నల్గా మీటింగ్ పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ప్లేస్ ఎక్కడో కాదు, హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలోనే. ఇంకా ఎక్కువ మంది వస్తారని మెసేజ్ పెడతా ఉన్నారు. సో అదే నిజమైతే ఇలా థర్టీ ఫస్ట్, రేపు ఫస్ట్, ఈ రెండు రోజుల్లో ఎక్కువ మంది అవుతే మనము ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక పెద్ద ఆడిటోరియం ఉంది, ఠాగూర్ ఆడిటోరియం. మామూలుగా ఎవరు ఆ భవన్ని లేదా ఆ ఫంక్షన్ హాల్ని, ఆ సెమినార్ హాల్ని, ఆ ఆడిటోరియాన్ని ఎవ్వరు కూడా ప్రిఫర్ చెయ్యరు. ఎందుకంటే అది వెయ్యికి పైగా కెపాసిటీ, మరో రెండు మూడు వందల కుర్చీలు అదనంగా వేసేటువంటి సామర్థ్యము. అది నిండాలంటే వెయ్యి దాటితే కానీ దాంట్లో సమావేశం పెట్టలేరు. కానీ నాకు నమ్మకం ఉంది, మన సభ్యులు వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ మిత్రులతో నల్ల చొక్కాల్లో వస్తారు అని. మరి ఈరోజు థర్టీ ఫస్ట్, రేపు ఫస్ట్, ఈ రెండు రోజుల్లో ఎంతమంది అయితే నేను వస్తాను అని రిప్లై ఇస్తారో మనము ఠాగూర్ ఆడిటోరియం వైపు అడుగులు వేద్దాం. దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పటికైతే మన వెన్యూ ఉస్మానియా యూనివర్సిటీ. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని మరి తెలంగాణ రాష్ట్రంలోనే చదువులకి ఒక దిక్సూచిగా, విద్యార్థి లోకానికి ఒక పెద్దన్నగా, విజ్ఞానానికి ప్రతిరూపంగా, ఉద్యమాలకి కేంద్రంగా అనేక మంది నాయకులను అందించిన ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో మనం సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలని జరుపుతున్నాం. ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు చాలామంది అడుగుతున్నారు. ఆ ప్రశ్నలు సమాధానాల కోసమే ఈ వీడియో. నంబర్ వన్, ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలు అంటున్నారు. దేనికి ప్రత్యామ్నాయం అని ఒకరు నాకు సమాధాన ప్రశ్న పంపించారు. అయితే మామూలుగా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ జనవరి ఫస్టే కాదు, ఆల్రెడీ ఈ మహానగరంలో డ్రగ్స్ కల్చర్ వచ్చింది, ఆల్కహాల్ కల్చర్ వచ్చింది, అలాగే జల్సాలు, డీజేలు, రే పార్టీలు, పబ్బులు, క్లబ్బులు, విచ్చలవిడితనము, అసభ్యత, కాలుష్యం ఎన్నో చోటు చేసుకున్నాయి మన జీవితంలో. అయితే మనము వాటికి భిన్నంగా జరిగితే అది మత కార్యక్రమమో, లేదంటే మూఢత్వాన్ని పెంపొందించే కార్యక్రమమో, లేదంటే కాలుష్యాన్ని కలిగించేదో, లేదా ఖర్చులు పెంచి అప్పుల పాలు చేసే కల్చర్ కొనసాగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు మనలాంటి వాళ్ళందరము గుమిగూడి మాతా సావిత్రిబాయి పూలేకి, బాబాసాహెబ్ అంబేద్కర్కి, బుద్ధుడికి, నారాయణ గురు గౌడుకి, ఇలా బసవేశ్వరుడికి అందరినీ ఒక్కసారి స్మరించుకొని ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ముందు సందడి చేద్దాం రండి. ఎలాగూ వస్తున్నారు కాబట్టి ఈ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలను విజయవంతం చేయడం కోసం ఎర్లీగా రండి, ఓకేనా? ఆల్టర్నేట్ కల్చరల్ ఫెస్టివల్ అంటే ఏముంటుంది? ఆటలుంటాయి, పాటలుంటాయి, డప్పు దరువులు ఉంటాయి, ముచ్చట్లుంటాయి, కోలాహలం ఉంటుంది, గ్రూప్ ఫొటోస్ ఉంటాయి, పిల్లలకి ఈ యూనివర్సిటీని పరిచయం చేసిన సందర్భం ఉంటుంది. మనం ఎంతమంది ఉన్నామో మనలో మన వాళ్ళకి తెలిసే అవకాశం ఉంటుంది. అలాగే మాతా సావిత్రిబాయి పూలే జయంతి అంటే ఇంత గ్రాండ్గా, ఇంత ఉన్నతంగా చేస్తారు అనేటువంటి ఒక ట్రెండ్ సెట్ చేసి పడేద్దాం. ఇంకా రెండో ప్రశ్న ఏమడుగుతున్నారంటే, చాలామంది ఎక్కడా ఎక్కడా హైదరాబాద్లో అంటున్నారు కదా, ఇక్కడే కనిపిస్తుంది కదా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఉదయమే ఎనిమిది గంటలకి మనం సమావేశం అవుదాం. ఇక్కడ కాసేపు గడిపి ఫోటోలు దిగి ఈ పక్కన ఖాళీ ప్లేస్లో తిని టిఫిన్ చేసి మనము మంది ఎక్కువ అవుతే ఠాగూర్ ఆడిటోరియం వెళ్దాం, తక్కువైతే లోపల తక్కువైతే లోపల ఫిఫ్టీ సెవెన్ రూమ్కి వెళ్ళి మనం ఉత్సవాలు జరుపుకుందాం మిత్రులారా. అయితే మరో ప్రశ్న కూడా ఎక్కడ అనే దానికి సమాధానం వచ్చింది కదా, ఉస్ హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజీ ముందు. ఓకే, ఇది తార్నాకా ఏరియా, అటువైపు విద్యానగరు, ఇటు వడ్డెర బస్తీ, ఇటు హబ్సిగూడ, అటు N C C gate Shivam road. So ఎక్కడి నుంచి వచ్చినా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్, ఇదే మీ అడ్రస్. రెండు అయిపోయాయి ప్రశ్నలు. ఎక్కడ అనేది చెప్పాము, ప్రత్యామ్నాయం అంటే ఏమిటో చెప్పాము. ఇప్పుడు మూడవ ప్రశ్న, ఎంతసేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు అని చెప్తున్నారు. ఎలా అన్నా మేము ఉద్యోగాలు చేస్తున్నాము లేదా రకరకాల పనులు చేస్తున్నాము, మేము ఒక గంట రెండు గంటలు వచ్చిపోతాము, ఒక హాఫ్ డే వస్తాము, ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది వరకు ఏంటిది అని ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. సుదూర ప్రాంతాల్లో నుంచి ఎక్కడెక్కడి నుంచో మీరు వస్తున్నారు. మీరు ఇక్కడికి రావడానికి అంతే టైం పడుతుంది, తిరిగి వెళ్ళడానికి అంతే టైం పడుతుంది, ప్రయాణం ఖర్చులు అంతే అవుతాయి. మరి అదేదో ఎర్లీగా వస్తే మనలాంటి వాళ్ళతో మహనీయులను స్మరిస్తూ ఇక్కడ గడపవచ్చు కదా. అలాగే సాయంత్రం వరకు ఉంటే మనమందరం ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అవుతాము. మీ మీ జిల్లాల్లో నుంచి వచ్చేవాళ్ళు లేదా ఈ హైదరాబాద్ మహానగరంలో మీ మీ పక్క పక్క ప్రాంతాల్లో నుంచి వచ్చిన వాళ్ళు ఒకరికొకరం పరిచయం అవుతాం కదా. ఎందుకు అది మిస్ అవ్వాలి? తూతు మంత్రంగా ఇంతకాలం చేశాము. బహుశా రేపు రానున్న రోజుల్లో అవసరమైతే ఐదు పది మంది ఇలా నించొని కూడా కార్యక్రమాలు చేస్తాం కావచ్చు. కానీ ఒక్కసారి ఊహించండి మీకు మీరే, ఒక రెండు వందల మందిమి, ఒక ఐదు వందల మందిమి, ఒక వెయ్యి మందిమి ఒకే చోట రోజంతా ఉంటే ఎంత సందడిగా ఉంటుంది. చాలామంది రకరకాల పుణ్యక్షేత్రాలకు కానీ, తీర్థయాత్రలకు కానీ, లేదా అటు మక్కా మదీనాకైనా, ఇటు జెరూసలేం వాట్స్ వాటికన్ సిటీ లాంటి ప్రాంతాలకైనా, ఇంకేదైనా వెళ్తున్నారు అంటే ఉత్సవాల్లో జనాలను చూడ్డానికి వెళ్ళే వాళ్ళే ఎక్కువ ఉంటారు, దేవుణ్ణి చూడ్డానికి కాదు. అందరికీ తెలుసు కదా దేవుడు లేడని. ఒకవేళ ఉన్నాడు అనుకున్నా అంతటా ఉన్నాడు అనుకుంటారు కదా, తమ ఇంట్లో కూడా దేవుడు ఉన్నాడు అనుకుంటారు కదా. ఆ ప్రత్యేక ప్రదేశానికి ఆ ప్రత్యేక రోజుల్లో వెళ్ళడానికి కారణము అత్యధిక ప్రజలు ఉంటారు. ఆ ఆనందాన్ని, ఆ కోలాహలాన్ని ఆస్వాదించాలనేది కూడా ఒక ప్రధాన అంశం. కాబట్టి మనము మరి ఏ దేవుళ్ళని విశ్వసించని, ఏ మతాన్ని అంగీకరించని ఒక ప్రకృతి ప్రేమికులుగా, వాస్తవికవాదులుగా, హేతువాద నాస్తికులుగా ఉన్న మనము మన కోసం, మనకు విద్యను అందించడం కోసం, హక్కులను అందించడం కోసం, లేదా మనం ఉపయోగించుకునే అనేక అధునాతన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం వినియోగించుకోవడానికి వాటిని అందించిన శాస్త్రవేత్తలు, మహానుభావులను స్మరించడమే మన నిజమైన పండగలు. మరి వచ్చేయండి మిత్రులారా, పొద్దున్నే ఎనిమిది గంటలకే వచ్చేయండి. మీరు ఇంటి దగ్గర లేచి రెడీ అయిపోయి వచ్చేయాలి. లేదంటే మళ్ళీ వంట పెట్టుకుంటే మన ఆడపడుచులకి, అమ్మలకి, అక్కలకి, కూతుళ్ళకి, మన పిల్లలకి అక్కడే తినబెట్టుకొని నీట్గా మూతులు తుడుచుకొని కడుక్కొని నిదానంగా ఇంకా పాత్రలు శుభ్రం చేసుకొని ఇక్కడికి వచ్చే వరకు పది పదకొండు అవుద్ది. అందుకే ఇక్కడే అందరం కలిసి ఆ దొడ్డు ఉప్మా రవ్వ ఇక్కడే తినేద్దాం.
నేను ఇడ్లీలు పూరీలు వడలు పెట్టలేనులే కానీ ఉప్మా రవ్వ వండుకుందాం, లేదా పులిహోర అన్నం పెట్టుకుందాం, అందరం ఇక్కడే తిందాం. కాబట్టి లేచి రెడీ అయిపోయి ఈ మంచి అట్మాస్ఫియర్లో ఇక్కడ ఫోటోలు దిగొచ్చు, మాట్లాడుకోవచ్చు, ఎక్కువసేపు గడుపుదాం. అందుకే ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది మనం ఏం చేస్తాం, ఎనిమిది గంటలకు వస్తాం, ఒక గంట సేపు ఇక్కడ ఫోటోలు దిగుదాం, ఒక అరగంట సేపు గ్రూప్ ఫోటో దిగుదాం, ముచ్చట్లు పెట్టుకుందాం, ఒకరికొకరం పరిచయం చేసుకుందాం. తలా ఒక వైట్ పేపర్ ఇస్తాము. ఆ పేపర్లో మీకు ఒక యాభై మంది ఫోన్ నంబర్లు ఆ పేపర్లో రాసుకొని జేబులో పెట్టుకోండి. ఒక యాభై మంది ఎవరికి వాళ్ళే. అలాగే చక్కగా ఐడి కార్డ్స్ తీసుకుందాం, మహానుభావుల యొక్క ఫోటోలు ఈ సైజు ఫొటోసు గిఫ్ట్గా పంచుకుందాం. అలాగే మంచి పుస్తకం ఒకటి, తలా ఒక పుస్తకం ఇచ్చే ఏర్పాటు చేసుకుందాం. టిఫిన్ చేద్దాం, రకరకాల సెల్ఫీలు దిగుదాం. ఆ తర్వాత తొమ్మిది దాటాక జెండా ఎగరేసుకుందాం. ఇక్కడ నుంచి అందరం పక్కనే ఉన్నటువంటి ఆ మినీ హాల్లోకో లేదంటే ఆ పక్కన ఉన్న పెద్ద ఠాగూర్ ఆడిటోరియంలోకో ఇలా ఒకరి వెనకాల ఒకరు నడుచుకుంటూ హాయిగా వెళ్దాం, మహానుభావుల ఫ్లెక్సీలతో, మన సంఘ జెండాతో. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాక మహాత్మా పూలేపై వచ్చిన డాక్యుమెంట్స్ చూద్దాం ప్రొజెక్టర్లో, లేదంటే మన సంఘానికి సంబంధించిన బోలెడన్ని కార్యక్రమాలకు సంబంధించినటువంటి వీడియోలను చూద్దాం అక్కడ. ఆ తర్వాత మన కార్యక్రమానికి కొంతమంది మంచి అభ్యుదయవాదులు, చైతన్యవంతులైనటువంటి అంబేద్కరిస్టులు, అలాగే కమ్యూనిస్టులు, మానవతావాదులు, హేతువాద ప్రముఖులు మన కార్యక్రమానికి మనలో భాగస్వాములం కావడానికి వస్తున్నారు. ముఖ్యంగా కవులు, గాయకులు, రచయితలు వస్తున్నారు. వాళ్ళందరి సంక్షిప్త సందేశాలు, I promise you, ఎవరిని కూడా ఒక గంట పాటు ప్రసంగించేలాగా నేను ఇన్వైట్ చేయలేదు. ఇది హైదరాబాద్ మహానగరం కాబట్టి మీరు రావాలి, మాతో ఉన్నారని అందరికీ తెలియాలి. మీరు ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల లోపు మీ సంక్షిప్తంగా సావిత్రిబాయి పూలే గురించి కానీ, లేదా ఈ యుంగ యువ సంఘ సంస్కర్తల గ్యాదరింగ్ను ఉద్దేశించి కానీ మీరు మాట్లాడాలి అని అందరికీ చెప్పడం జరిగింది. ఇంకా కొంతమంది ఒకటి రెండు రోజుల్లో చెప్తా అన్నారు, ఇప్పుడిప్పుడే అందరూ క్లారిటీ ఇస్తున్నారు. మరి వాళ్ళందరూ కూడా తప్పకుండా వస్తారని ఆశించుదాం. మనం మాత్రం సావిత్రిబాయి పూలే కోసం వద్దాం, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం కోసం వద్దాం. మరొక ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, బ్లాక్ షర్ట్ ఎందుకు? సావిత్రిబాయి పూలే చాలా గొప్ప మహిళ కదా, ఆమె జయంతిని మంచి ఇష్టం వచ్చిన డ్రెస్సులో జరుపుకోకుండా మళ్ళీ బ్లాక్ షర్టు ఈ చాదస్తం ఎందుకు అని మంచి ప్రశ్న అడుగుతున్నారు. యా, ఈ ప్రశ్నకి నా సమాధానం, ఇది మన సంఘం యూనిఫామ్ అండి.
మీరు ఆవిర్భావ సమావేశంలో పాల్గొనలేదు, కార్యవర్గ సమావేశంలో పాల్గొనలేదు, అలాగే జరిగిన తీర్మానాలు నిర్ణయాలు మీ దాకా చేరుకోలేదు. అందుకే మన సంఘానికి యూనిఫామ్ బ్లాక్ షర్ట్ అన్నమాట. కాబట్టి మీరు బ్లాక్ షర్టే వేసుకొని రావాలని మనం కోరుతున్నాం. సివిల్ డ్రెస్లో వస్తే ఈ ఆర్ట్స్ కాలేజీ చూడడానికి లేదా సావిత్రిబాయి పూలే జయంతి జరుపుకోవడానికి అన్ని సంఘాలు సర్వసాధారణంగా జరుపుతాయి. కాబట్టి మనము అలా కాకుండా మన సంఘం బ్లాక్ షర్టు మన యూనిఫామ్ కాబట్టి వస్తున్నాం. ఈ బ్లాక్ షర్టే ఎందుకు అని అంటే సమాజంలో ఉన్న అజ్ఞానాన్ని, అంధకారాన్ని, అసమానతల్ని, మూఢత్వాన్ని నిరసిస్తూ ఉన్నాము. అలాగే నలుపు చెడు అని, కీడు అని, మంచిది కాదు అని సమాజం నమ్ముతుంది. దానిని మనము పారద్రోలి మనకు మనంగా నల్ల చొక్కా వేసుకుంటే తప్పు లేదని నిరూపించడము. అలాగే ఎంతోమంది చాలా సందర్భాల్లో నిరసన తెలియజేయడం కోసం నల్ల చొక్కాలు వేసుకుంటారు. సో మనం మన సంఘమే సమాజంలోని అసమానతల పైన, అజ్ఞానం పైన గొంతు విప్పే ఒక వేదిక కాబట్టి మన యూనిఫామ్ బ్లాక్ షర్ట్ అన్నమాట. సో మనము వాళ్ళు అప్పుడప్పుడు నిరసన కార్యక్రమాలకి బ్లాక్ షర్ట్ వేసుకుంటే మనం మన సభల్లో అందరం నల్ల చొక్కాలు వేసుకుంటాం. అందుకని నల్ల చొక్కా లేకపోతే బ్లాక్ టీ షర్ట్స్ వేసుకోండి. ఆడవాళ్ళు నల్ల చీరల్లో రండి, లేదంటే చుడీదార్లు వేసుకోండి, బ్లాక్ చున్నీ వేసుకోండి. మహిళలు ఒకవేళ ఎవరైనా మన యూనిఫామ్లో లేకపోయినా మామూలు డ్రెస్లో అయినా తప్పకుండా రండి. కానీ మగవాళ్ళకి నో ఎగ్జామ్షన్. ఎందుకంటే బ్లాక్ షర్ట్ వాళ్ళందరం ఫోటో దిగుతున్నప్పుడు బ్లాక్ షర్ట్లో లేని వాళ్ళు కొంచెం పక్కకు జరిగి నించోవాల్సి వస్తూ ఉంటుంది. అక్కడ ఒక యాభై వంద మంది నల్ల చొక్కాలో ఉండి ఒక ఆయన ఏదో రంగురంగుల చొక్కాలో ఉంటే ఆయన ఈ గుంపుకు చెందిన వ్యక్తి కాదు, అవుటర్ అన్న భావన ఏర్పడుతుంది. అయినా ఇప్పటికే చాలా సభలు సమావేశాల్లో మనం బ్లాక్ షర్ట్తోనే పాల్గొన్నాం. బ్లాక్ షర్ట్లో రాకపోతే ఏం జరుగుద్దో కూడా మామూలు డ్రెస్లో వచ్చిన వాళ్ళకి అనుభవం ఉంది కాబట్టి మీకు ఆ విషయం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు బ్లాక్ షర్ట్ గురించి. ఓకేనా మిత్రులారా? మరి నెక్స్ట్ ప్రశ్న ఏమడుగుతున్నారు అని అంటే, సాయంత్రం ఎనిమిది గంటల వరకు ఉండాలా అని అడుగుతున్నారు. అయ్యా, మహానగరం ఇది, ఇక్కడ వాహనాలు దొరకవు అనే బాధ లేదు. ఏ రాత్రైనా ఇంటికి చేరుకోగలరు. పది పదకొండు గంటల వరకు మెట్రో ఉంటుంది. అలాగే ఆటోలు అందుబాటులో ఉంటాయి, ఓలా బైకులు ఉంటాయి. మీరు ఎట్లాగో సొంత వాహనాల్లో బైకులో వస్తారు కాబట్టి ఎక్కువసేపు గడిపినా కొద్దీ మనము బాగా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రకరకాల కళారూపాలు ప్రదర్శనలు ఉన్నాయి, మనం ఎన్నో భిన్నమైన కార్యక్రమాలు ఉన్నాయి. మనందరం కలిసి ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక రెండున్నర గంటల పాటు మహానుభావుల సినిమాని కూడా మనం అందులో వేసుకొని చూడబోతున్నాం మిత్రులారా.
కాబట్టి మనము ఎక్కువ సమయం ఉండాలని కోరుతున్నాను, బ్లాక్ షర్ట్లో రావాలని కోరుతున్నాను. మళ్ళీ ఇంకొక ప్రశ్న ఏం అడుగుతున్నారంటే ప్రధానంగా, ఎందుకని మీకు నేను వస్తున్నాను బ్లాక్ షర్ట్లో ఆదివారం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటలకు ఉంటానని మీకే ఎందుకు మెసేజ్ పెట్టాలి, మేము డైరెక్ట్ ఆడికి వస్తే రావద్దా అంటున్నారు. మిమ్మల్ని రావద్దు అనట్లేదు. అసలు మన సంఘ సభ్యులు ఎవరు, వస్తున్న వాళ్ళు ఎంతమంది అనే అవగాహన మనకు ఉండాలి కదా. కనీసం మంచినీళ్ళు ఇవ్వడానికైనా ఎన్ని ఎన్ని క్యాన్లు తేవాలనే అవగాహన ఉండాలి కదా. టిఫిన్ ఎంతమందికి చేయాలనేటువంటి అవగాహన ఉండాలి కదా. అలాగే భోజనం ఎంతమందికి చేయాలనే అవగాహన ఉండాలి కదా, నిర్వాహకుల సౌలభ్యం కోసం. అంతేకాకుండా మన వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు అనేటువంటి ఒక క్లారిటీ కూడా వస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా రండి. మరి ఈ అందరికీ ఏదో ఎంట్రీ పాస్ ఇస్తున్నారు, ఇది ఓపెన్ డయాస్ కదా, వీడికి ఎవరైనా వచ్చి నించోవచ్చు, ఫోటో దిగొచ్చు, పాల్గొనవచ్చు కదా, ఎంట్రీ పాస్ ఏం పని చేస్తుంది అని అడగవచ్చు. మీ ఎంట్రీ పాస్ లేకుండా మీకు అక్కడ ఎవరు చాయ్ పోయరు, టిఫిన్ పెట్టరు. ఒకవేళ హాల్ లోపలికి వెళ్ళేటప్పుడు మీ ఎంట్రీ ఐడి మాత్రమే లోపలికి మిమ్మల్ని పోనిస్తుంది. ఎంట్రీ ఐడి అంటే ఏం లేదండి, ఒక ఒక ఐడి కార్డు లాగా దాని మీద సావిత్రిబాయి పూలే ఫోటోతో కింద నంబర్ రాసి ఉంటుంది. అది మీరు మీ మీతో తెచ్చుకున్న ఐడి ట్యాగ్లో ఆ కార్డు పెట్టుకుంటారు, లేదా అది పాస్ లాగా పెట్టుకుంటారు. దాని వెనకాల దాని వెనకాల మన క్యాలెండర్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్. దీని వెనక దీనికి ఇక్కడ నంబర్ ఉంటుంది, అది మీకు ఇస్తాం కాబట్టి అది మాకు మీకు ఇయర్ లాంగ్ అది ఉపయోగపడుతుంది. రోజంతా <clears throat> మీరు చక్కగా పెన్ను పెట్టుకొని జోబుకు పెట్టుకోవచ్చు, కింద మీ పేరు ప్లేస్ రాసుకోవచ్చు, వెనకాల తిప్పితే క్యాలెండర్ ఉంటుంది. మీరు టిఫిన్ దగ్గరికి వెళ్ళినా, లంచ్ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడైనా అది మీకు ఒక ఐడి కార్డ్ లాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అది కావాలి అని అంటే ఖచ్చితంగా ముందే మీ పేరు, మీరు ఏ జిల్లా, ఏ మండలం, ఏ గ్రామము, మీరు ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు, హైదరాబాద్ అయితే ఎక్కడ అనేది పెడుతూ నేను బ్లాక్ షర్ట్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు మన సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవంలో పాల్గొంటాను అని మీరు తప్పనిసరిగా నాకు రిప్లై ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే ఆ రోజు వీడికి వచ్చాక రాసుకోవడానికి కానీ లేకపోతే ఫీడ్ చేసుకోవడానికి కానీ ఏ అవకాశము ఉండదు మిత్రులారా, ఏ అవకాశం మీకు ఉండదు. కాబట్టి ప్రాపర్ కమ్యూనికేషన్ కోసం ప్రతి యాభై మందికి ఒక ఎంఎన్ఎస్ యూత్ వాలంటీరు ఇన్ఛార్జ్గా ఉంటాడు. సో మీ యాభై మంది వాట్సాప్ గ్రూప్గా మారుతారు, అందరూ కమ్యూనికేషన్ చేసుకుంటారు, మీకు మీరు పరిచయాలు ఏర్పడతాయి. ఇవన్నీ ఎవరు ఎక్కడ ఏంటి అనేటువంటిది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మరి తప్పకుండా మీరంతా రావాలని కోరుతున్నాము. అలాగే ఈ నిర్వహణకు ఎంట్రీ ఫీజు కట్టాలా అని అడుగుతున్నారు. అయితే ఎంట్రీ ఫీజు లేదు.
ఎంట్రీ ఫీజు పెట్టి వసూలు చేయటం లేదు. మరి ఎలా ఈ కార్యక్రమ నిర్వహణ ఎలా, టిఫిన్ ఎలా, లంచ్ ఎలా, టీ ఎలా, ఇవన్నీ కొట్టించాలా, ఐడి కార్డ్స్ అంటున్నారు, ట్యాగ్స్ అంటున్నారు, ఇవన్నీ ఎలా? ఎస్, ఇవన్నీ ఎలా అంటే మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలోని సభ్యులు, నాయకులు, మన సంఘం పట్ల అభిమానంతో ఉన్న శ్రేయోభిలాషులు ఈ నిర్వహణ కమిటీకి మీ ఆర్థిక సహాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. ఇప్పటికే కొంతమంది ముఖ్య నాయకులు అన్న మనం తలా కొంత వేసుకుందాము అని ముందుకు వచ్చారు. ఇంకా ఇప్పుడు ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటే అందరినీ సహాయం అడిగి దానికి సంబంధించిన ఇన్ఛార్జ్ బాధ్యులు ఎవరున్నారో వాళ్ళ అకౌంట్ ఫోన్ నంబరు అందరికీ ఇచ్చి అందరం మనం తలా వందన, రెండు వందల, ఐదు వందల, వెయ్యి రూపాయల మన తోచినంత నిర్వహణ కమిటీకి మనం డబ్బులు అందించి మనము ఆర్థిక లోటు లేకుండా చేద్దాం. మరి ఈ న్యూ ఇయర్లో మనది ఒక క్యాలెండర్ ఆవిష్కరించుకుందాం, అలాగే ఒక పాటను ఆవిష్కరించుకుందాం, ఒక పుస్తకాన్ని ఆవిష్కరించుకుందాం, అలాగే మన కార్యాచరణను ప్రకటించుకుందాం, నూతన రాష్ట్ర కమిటీని ప్రకటించుకుందాం. అనేక పనులు చేయవచ్చు. మనుషులం ఒక చోట గ్యాదర్ అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి అని, అలాగే చేసిన వాళ్ళ అనుభవాలతో చాలా గొప్పగా అనుభూతుల్ని పొంది మన స్ఫూర్తిని పొంది ముందుకు సాగవచ్చు. ఎవరింట్లో వాళ్ళుండి వాట్సాప్లో కామెంట్ పెట్టి లేదా యూట్యూబ్, ట్విట్టర్లో షేర్ చేసుకొని లైక్ చేసుకుంటే ఈ ఆలోచన ముందుకు వెళ్ళదు. మనం పదే పదే కలుసుకోవాలి, మన అనుభవాలు పంచుకోవాలి, అనుభవజ్ఞుల అనుభవాల్ని అందిపుచ్చుకోవాలి, మన ప్రస్తుత కర్తవ్యాన్ని గుర్తెరిగి ముందుకు సాగాలనేది మన ఉద్దేశం. మరి గుర్తుంది కదా, వచ్చే ఆదివారమే జనవరి ఐదో తేదీ మొదటి ఆదివారం అది. మనమందరం ఉదయమే వద్దాం, సాయంత్రం వరకు ఉందాం. హాయిగా సినిమా ఉంటుంది, పెద్ద ప్రొజెక్టర్లో సినిమా ఉంటుంది. గెట్ రెడీ మిత్రులారా, సినిమా చూడ్డానికి ఏదో కార్పొరేట్ సినిమా కాదు, మహనీయుల సినిమా. అది బాబాసాహెబ్ అంబేద్కర్ సినిమా, పూలే సినిమా, పెరియార్ సినిమా, అలాగే సమాజానికి ఉపయోగపడే సినిమాలు ఒకరోజు చూసి వెళ్దాం. ఓకేనా మిత్రులారా? దూర ప్రాంతాల్లో నుంచి వచ్చే వాళ్ళకి రాత్రి కూడా భోజనం ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాము, మనమే వండుకునే ప్రయత్నాలు చేస్తున్నాము. కాబట్టి గెట్ రెడీ, బ్లాక్ షర్ట్లో నేను వస్తున్నానని వాట్సాప్లో నాకు పర్సనల్గా కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. బలమైన కార్యక్రమాన్ని చేద్దాం. ప్రతి ఏటా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వారు, యూత్ వింగ్ వారు, అలాగే విద్యార్థి విభాగం వారు ఘనమైన కార్యక్రమాన్ని ఉస్మానియా వేదికగా చేస్తారు అని అందరికీ ఒక ఆదర్శంగా నిలుద్దాం. మనల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో సమాజం కోసం జీవితమంతా దారపోసిన మహానుభావులని ఒక్కొక్క సంఘం ఒక్కొక్కరిని ఓన్ చేసుకొని చాలా ఘనంగా జరిపి సమాజంలోని అందరికీ వారిని పరిచయం చేస్తూ ఆ భావజాలాన్ని ముందుకు తీసుకుపోవాలని మనం కోరదాం. మరి గెట్ రెడీ మిత్రులారా, జనవరి ఐదు ఆదివారం రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు బ్లాక్ షర్ట్లో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులుగా, నాయకులుగా మహాత్మా పూలే దంపతుల గురించి తెలుసుకోవడానికి, మనలాంటి వాళ్ళతో గడపడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.